Hi, hello, welcome back to our channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. డాడీ బయటికి వెళ్ళేసి వచ్చాడండి. సాయంత్రం సమయంలో టీ పెట్టమన్నాడు. అందుకే కిచెన్లోకి వచ్చి స్టవ్ వెలిగిస్తే రావడం లేదు. మళ్ళీ ట్రై చేసిన, స్టవ్ ఆన్ అయింది. పాలు పోసి నేను వాటర్ పోయలేదండి. నీళ్ళ కోసమని బయటికి వెళ్ళేసి వచ్చిన. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున రుణపడి ఉంటాను. అందరూ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకు తెలియడం కోసం మాత్రమే అడుగుతున్నా. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. Thank you for watching అండి. ఓకే అండి, బాయ్.